హలో అండి, welcome to my YouTube channel. ఈరోజు నేను పాలకూర ఉల్లికారం చేస్తున్నాను. సో దానికోసం ఒక జార్ తీసుకొని ఉల్లిపాయలు, వెల్లుల్లి, కారం, సాల్ట్ కావాల్సినంత వేసుకొని దాన్ని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాదు, ఇలా ఆనియన్స్ తగిలేలా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత పాలక్ని ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసి 2-3 టైమ్స్ వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్లో కావలసినంత ఆయిల్ తీసుకొని, దీనికోసం కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుంది, కొద్దిగా ఎక్కువే తీసుకొని పోపు గింజలన్నీ వేసుకొని ఎండుమిర్చి 2 యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ కూడా వేసి ఫ్రై చేసిన తర్వాత ముందే గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ కూడా యాడ్ చేసి ఆయిల్లో మంచిగా ఫ్రై చేయాలి. ఈ ఆనియన్ పేస్ట్ అనేది ఎంత మంచిగా ఫ్రై అయితే అంత మంచి టేస్ట్ వస్తుంది అనమాట ఈ కర్రీకి. ఇదే మెయిన్ పార్ట్ ఈ కర్రీలో. బాగా ఫ్రై చేయాలి. ఇలా మసాలా అంతా ప్యాన్ నుండి సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసి ముందుగానే వాష్ చేసి పెట్టుకున్న పాలక్ కూడా యాడ్ చేసి మంచిగా కలపాలి. మసాలా అంతా పాలకూరకు పట్టేలాగా కలిపి, దీనికోసం వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే పాలకూరలోనే వాటర్ వస్తాయి, అవే సరిపోతాయి. సో వాటర్ అంతా రిలీజ్ అయ్యి అవన్నీ మళ్ళీ ఇమిరిపోయేంత వరకు ఉడకపెట్టుకోవాలన్నమాట. కర్రీ అంతా మంచిగా ఉడికి అంతా దగ్గర పడేంత వరకు బాగా ఫ్రై చేసి ఇందులో ఉన్న వాటర్తోనే ఉడికిపోతుంది. చాలా ఫాస్ట్గా ఈజీగా అయిపోతుంది అనమాట. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. Thank you. Subscribe to my channel.